నమస్తే, welcome to Aadhan. నేను చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు జ్యోతిషరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
స్వామి, ఈరోజు పంచాంగం ఎలా ఉండబోతోంది?
ఈరోజు 23వ తేదీ ఆదివారం. ఈ ఆదివారం అవడం వల్ల ఆదివారం రాముల వారికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ యొక్క రామానుగ్రహం కలగాలందరికీ అనే ఉద్దేశంతో ఇక రాముడు ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామానుగ్రహంతో ఈ యొక్క 23వ తేదీ ఆదివారం పంచాంగ వివరాలు. శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి పాడ్యమి, ఉదయం 5:41 వరకు ఉన్నది. తదుపరి విధియ తిథి తెల్లవారుజామున 4:35 వరకు ఉన్నది. ఈ రోజునే ప్రతిపద్ విధియ రెండు తిథులు కలిసి వచ్చినాయి. రెండు తిథులు కలిపే సంకల్పం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అట్లాగే ఈరోజు నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం 6:25 వరకు ఉన్నది. అమృత గడియలు మధ్యాహ్నం 1:39 నుంచి 3:10 వరకు ఉన్నవి. అలాగే దుర్ముహూర్తము సాయంత్రం 4:50 నుంచి 5:40 వరకు ఉన్నది. వర్జ్యము రాత్రి 2:12 నుంచి 3:45 వరకు వర్జ్యం ఉన్నది. సూర్యోదయము ఉదయం 5:30 అవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం 6:33 అవుతుంది. రాహుకాలము మధ్యాహ్నం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలము. యమగండము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు ఉన్నది. గుళిక కాలము మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు గుళిక కాలం అనేది ఉన్నది. ఈరోజు ఆదివారం అవటము, ఆదివారం రాముడికి ఇష్టమైన రోజు కాబట్టి అటువంటి రామానుగ్రహం కలగాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా విశేషముగా రామాష్టోత్తరంతో రాముడికి అర్చనా పూజ చేసుకోవడం వల్ల రామానుగ్రహం కలిగి సుఖంగా ఉండటం అనేది జరుగుతుందన్న.
మరి ఈరోజు ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురువుగారు? ముందుగా మేషరాశి గురించి చెప్పండి.
ఈ రోజున మేషరాశ్యాధిపతి కుజుడు లగ్నంలో ఉండటము, భాగ్యంలో గురుడు, అలాగే తృతీయ స్థానంలో బుధ రవి శుక్ర సంచారము, అట్లాగే ఇక షష్ఠ స్థానంలో కేతు సంచారము, ఏకాదశంలో శని సంచారము, వ్యయ స్థానంలో రాహు సంచారం, ఇవన్నీ జరగడం. అట్లాగే పూర్వాషాఢ నక్షత్రం ధనురాశిలో చంద్రుడు రాశ్యాధిపతి, ఆ రాశిలోనే చంద్ర సంచారం జరుగుతూ ఉంటుంది. అట్లాగే కుజుడు మేషంలో ఉన్నాడు ముఖ్యంగా. అందువల్ల కుజ అనుగ్రహం, జన్మ కుజుడు దోషప్రదుడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ రోజున విశేషంగా సుబ్రహ్మణ్య కవచ పారాయణం చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది గురుగారు?
వృషభ రాశి అధిపతి శుక్రుడు ఆయన భాగ్యస్థానంలో ద్వితీయ స్థానంలో ఉన్నాడు. బుధ శుక్ర రవి సంచారము, అట్లాగే జన్మంలో గురుడు ఉన్నాడు. జన్మగురుడు కొన్ని కార్యక్రమాలకు అనుకూలతలు ఇస్తూ ఉంటాడు. అట్లాగే పంచమ స్థానంలో కేతువు, ఏకాదశ స్థానంలో రాహు సంచారము, దశమ స్థానంలో శని సంచారము, అట్లాగే వ్యయస్థానంలో కుజ సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలో కుజుల వల్ల కొంచెం వ్యాపార విషయంలో క్రయ విక్రయాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తూ ఉంటుంది. ఈ రాశివారు విశేషంగా హనుమత్ కవచం పారాయణ చేసుకున్నట్లయితే ఈ యొక్క కుజ బలం చేకూరి తద్వారా అన్ని సమస్యలు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది గురుగారు?
ఈరోజు మిథున రాశ్యాధిపతి బుధుడు జన్మంలో బుధ రవి శుక్ర సంచారం ఉండడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆదివారం అవటం వల్ల ఈ రోజున అట్లాగే ఏకాదశంలో కుజ సంచారం, వ్యయ స్థానంలో గురు సంచారం ఉన్నాడు కాబట్టి అట్లాగే ఈ యొక్క రాశికి మిథున రాశికి నవమ స్థానంలో శని, దశమ స్థానంలో రాహు సంచారం అనుకూలంగా ఉన్నారు. అందుకని భాగ్యస్థానాలు 9, 10 స్థానాలు కాబట్టి ఆ భాగ్యస్థానాలు అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే ఈ రాశికి ఏకాదశంలో కుజ సంచారం విశేషమైన యోగాలు ఇస్తాయన్నమాట. వ్యయ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆదివారం అవటం వల్ల ఆదివారం జన్మంలో కూడా గురుడు ఉన్నాడు, రవి ఉన్నాడు కాబట్టి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసి సూర్యనారాయణమూర్తికి 3 సార్లు అర్ఘ్యం వదిలిపెట్టినైతే సూర్యబలం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు ధనురాశిలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తృతీయ స్థానంలో కేతువు, నవమ స్థానంలో రాహువు, అష్టమ శని, అట్లాగే దశమ స్థానంలో కుజుడు, ఏకాదశంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే వ్యయ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం జరుగుతుందన్నమాట. అయితే ఈ రాశివారికి అనుకూలత కలగాలంటే కృష్ణాష్టకాన్ని పారాయణ చేసుకుని విశేషంగా కృష్ణుడికి కృష్ణాష్టోత్తరంతో పూజ చేసుకున్నట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మరి ఈరోజు సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది గురుగారు?
సింహరాశ్యాధిపతి రవి ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో. అట్లాగే రవి, బుధ, శుక్రులు ముగ్గురు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నారు. అట్లాగే ద్వితీయ భాగ్యంలో కేతు సంచారం, అష్టమ రాహువు, సప్తమ శని, నవమంలో కుజుడు, దశమంలో గురుడు అనుకూలంగా ఉన్నారు. నవమ దశమ స్థానం అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే అష్టమంలో ఈ యొక్క రాహు సంచారం, అష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి అష్టమ స్థానం ఇబ్బంది కాబట్టి ఆ రాహుకి తగిన పరిహారం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు లక్ష్మీ నృసింహ కవచాన్ని పారాయణ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
కన్యా రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది గురుగారు?
కన్యారాశ్యాధిపతి బుధుడు జన్మంలో కేతు సంచారం, సప్తమంలో రాహు సంచారం, షష్టమంలో శని సంచారం, అట్లాగే ఈ యొక్క కుజుడు అష్టమ స్థానంలో సంచారం, నవమ స్థానంలో గురు సంచారం, దశమ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం జరుగుతుంది. అట్లాగే అర్ధాష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అందువల్ల కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి ఈ రాశి వారికి. అట్లాగే ఈ యొక్క కన్యా రాశి వారికి జన్మ కేతు, అలాగే అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి విశేషంగా సుదర్శన కవచాన్ని పారాయణ చేసుకున్నట్లయితే వీళ్ళ యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అనుకున్న పనులన్నీ జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
మరి ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
తులారాశ్యాధిపతి శుక్రుడు. ఆ శుక్రుడు భాగ్యంలో 9వ స్థానంలో ఉన్నాడు. అదే స్థానంలో బుధ రవి సంచారము, అలాగే అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉంటాయి ఈ రాశివారికి. అట్లాగే వ్యయ స్థానంలో కేతు సంచారము, సప్తమ స్థానంలో రాహు సంచారము, అట్లాగే పంచమ స్థానంలో శని, షష్టమంలో రాహు సంచారం జరుగుతోంది. అట్లాగే సప్తమంలో కుజ సంచారం, అష్టమ గురుడు ఇబ్బందిగా ఉన్నాడు. అష్టమ గురుడు ఒకటి ఇబ్బంది, వ్యయ స్థానంలో కేతు ఇద్దరు ఇబ్బంది ఉన్నారు. కాబట్టి వీళ్ళు అనుగ్రహం, భగవద్ అనుగ్రహం కలగడం కోసం లక్ష్మీ అష్టకం ఆ పారాయణ చేసి ఆ యొక్క లక్ష్మీదేవి పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహంతో మంచి అవకాశాలు, మంచి రోజు, మంచి ఆ రోజంతా మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఈరోజు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు?
వృశ్చిక రాశి అధిపతి కుజుడు. వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని సంచారం, పంచమంలో రాహు సంచారం, షష్టమంలో కుజ సంచారం, సప్తమంలో గురు సంచారం, అష్టమంలో బుధ రవి శుక్ర సంచారం. అష్టమ స్థానం ఇబ్బందిగా ఉంది. అట్లాగే ఏకాదశంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణ చేసుకుని ఉన్నట్టయితే ఆ రోజున ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఓకే. ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు ఈరోజు?
ధనురాశి అధిపతి గురుడు. ఈ గురుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని సంచారం, అట్లాగే దశమ స్థానంలో కేతు సంచారము, అట్లాగే ఈ యొక్క ధనురాశిలో జన్మంలో చంద్ర సంచారం, జన్మచంద్రుడి వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ధనురాశి వారికి రాఘవేంద్ర స్తోత్రం పారాయణ చేసుకున్నట్లయితే గురు రాఘవేంద్ర స్తోత్రాన్ని పారాయణ చే గురు బలం చేకూరే అవకాశాలు ఉంటాయి.
ధనుసు.
తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది గురువుగారు ఈరోజు?
మకర రాశి, ఈరోజు మకర రాశి అధిపతి శని. ఆ శని భాగ్యంలో ద్వితీయ స్థానంలో, తృతీయంలో రాహువు, అలాగే చతుర్థంలో కుజుడు, పంచమంలో గురుడు, షష్ఠంలో బుధ రవి శుక్రులు, నవమంలో కేతువు సంచారం, అట్లాగే ఈ యొక్క ద్వాదశంలో చంద్ర సంచారం జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే మకర రాశి వారికి యోగాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏలినాటి శని ప్రభావం కూడా అంతగా చూపించడు. హనుమాన్ చాలీసా పారాయణ చేసుకున్నట్లయితే హనుమద్ అనుగ్రహంతో, ఈ శని భగవానుడు అనుగ్రహం ఇబ్బందులు కలగకుండా ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు?
కుంభరాశి అధిపతి శని జన్మస్థానంలో ఉన్నాడు. ద్వితీయంలో రాహువు, అర్ధాష్టమంలో గురుడు, తృతీయంలో కుజుడు, పంచమంలో బుధ రవి శుక్ర సంచారం, అష్టమంలో కేతు సంచారం. కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఏకాదశంలో ఈ రాశికి చంద్ర సంచారం అది జరుగుతోంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి, ఈ కుంభరాశి వారికి కొన్ని అనుకూలతలు, కొన్ని జన్మశని, అర్ధాష్టమ గురుడు, అష్టమ కేతు, ఈ మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు హనుమత్ కవచం పారాయణ చేసినట్లయితే, హనుమత్ కవచం విన్నట్లయితే ఆ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఈ శని బాధలు, ఈ కుజ బాధలు, ఈ కేతు బాధలు ఇవన్నీ తొలగిపోయి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
మరి ఈరోజు మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు?
మీనరాశి అధిపతి గురుడు ఈ జన్మంలో రాహు సంచారము, ద్వితీయంలో కుజ, తృతీయంలో గురుడు, చతుర్థంలో బుధ రవి శుక్రులు, సప్తమంలో కేతు సంచారం జరుగుతోంది. అట్లాగే ఈ యొక్క వ్యయస్థానం 12వ స్థానంలో శని సంచారం జరుగుతోంది. తద్వారా ఏలినాటి శని ప్రభావం వీళ్ళకి మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. తద్వారా కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళు ముఖ్యంగా దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకున్నట్లయితే తద్వారా దుర్గామాత అనుగ్రహంతో ఈ జన్మ రాహు ఇబ్బందులు కలిగించకుండా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ రోజున అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి అనుకూల యోగాలు ఉన్నాయి. వీళ్ళందరికీ తారాబలం అది బాగుంది. తద్వారా వీళ్ళు ఏ పని చేసినా సరే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ప్రతికూల నక్షత్రాలు భరణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పూర్వ ఫల్గుణి, పుబ్బ, చిత్తా నక్షత్రం, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి నక్షత్రాలు ప్రతికూల నక్షత్రాలు. ఈ రాశి వాళ్ళు మాత్రం తారాబలం అది ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే విపత్తార, ప్రత్యక్తార, నైదంతార ఇట్లాంటి తారలు అన్నీ అవుతున్నాయి. కాబట్టి ఈ నక్షత్రాల వారు ఏ పని చేయాలన్నా కొంచెం వాయిదా వేసుకోవడం, మర్నాడు వాయిదా వేసుకున్నట్లయితే వీళ్ళకి తారాబలం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు ఈ ఎవరైతే ఉన్నారో ప్రతికూల నక్షత్రం వారు ఆ రోజునే కావాలి పని చేయాలి అని అనుకుంటే మాత్రం తత్తత్ పరిహారం చేసుకుని తత్తత్ దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం ద్వారా తత్తత్ అనుకూలత అనేది వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ద్వాదశ రాశుల గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. చూశారు కదా, మరి ఈరోజు పంచాంగం అలాగే ద్వాదశ రాశుల గురించి మరి గురువుగారు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. నమస్కారం.
నమస్కారం.